Visakhapatnam Maddilapalem YSRCP party కార్యాలయంలో విశాఖపట్నం జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు బాజీనాయుడు ఆధ్వర్యంలో పత్రికా సమావేశం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజంపేట mp mithun reddy అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని ఇంటలెక్చువల్ అధ్యక్షుడు కాళిదాస్ రెడ్డి, స్టేట్ అధికార ప్రతినిధి పాకాల సత్యనారాయణ అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, ఇచ్చిన హామీలు మరిచి కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. విశాఖపట్నంలో ఇప్పటి వరకు 10 హత్యలు పైగా జరిగాయని, శాంతి భద్రతలకు గంజాయి రవాణా కొనసాగుతున్నాయని పోలీసు అధికారులు కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం సరికాదన్నారు.
కూడా 7 మర్డర్లు మహిళల మీద జరగడం చాలా బాధాకరం. ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మహిళల రక్షణపై ప్రత్యేకమైన దృష్టిని సారించి చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా ఈరోజు మహిళలు సుమారు 7 మంది విశాఖపట్నంలో ఈ మధ్యకాలంలోనే హత్యకు గురి కావడం చాలా విచారకరమైన విషయం. అలాగే ఈ నెలలోనే ఒక 3-4 మర్డర్లు, అందరూ కూడా రౌడీ షీటర్లే. రౌడీ షీటర్లను కూడా చంపేస్తున్నారు అంటే శాంతి భద్రతలు ఎంత లోపించి అర్థమవుతుంది. ఇంకా సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి? కాబట్టి ఈ మధ్య విశాఖపట్నం సిటీలోనే కేజీహెచ్ వెనకతలు కూడా గంజాయి మొక్కల పెంపకం, జ్ఞానాపురంలో ఒక ఇంట్లో గంజాయిలు పెంచడం, ఇవన్నీ కూడా రైడింగ్లో దొరికాయి. ముఖ్యంగా ఈ గంజాయి తాగిన తర్వాత ఈ డ్రగ్స్ పెరిగి, డ్రగ్స్ సంస్కృతి పెరిగి గ్యాంగుల కింద మారి గ్యాంగ్ వార్లు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో రాళ్ల దాడి, కత్తులతో దాడి చాలా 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 జరుగుతున్నాయి ప్రతి దినం కూడా. ఇవన్నింటినీ కూడా గమనించి రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతుంది ఏంటంటే, వ్యక్తిగత కక్షలకి తావివ్వకుండా శాంతి భద్రతల మీద దృష్టి సారించి ప్రజల తాలూకా అభిప్రాయాన్ని గౌరవించి ప్రజలకు రక్షణ కల్పించాలి. ప్రజలకి పోలీసు వ్యవస్థ ఉన్నదని ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. దానికి ప్రభుత్వమే పోలీసు వారికి అన్ని రకాలుగా పటిష్టమైనటువంటి సపోర్ట్ కూడా చేయాలని కోరుతూ ఈ సందర్భంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాల పరిపాలన గమనిస్తున్నారు కాబట్టి దయచేసి వ్యక్తిగత కక్షలకి, రాజకీయ కక్షలకి తావకుండా ప్రజలపై దృష్టి సారించి పరిపాలించవలసిందిగా కోరుతూ లీగల్ సెల్ అధ్యక్షుడిగా నా యొక్క విన్నపాన్ని తెలియజేస్తున్నాను.
ఈ రోజు నాటికి కూటమి ప్రభుత్వం సంవత్సరం 43 రోజులు అయింది. 43 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏమైనా అభివృద్ధి చేసిందా అంటే సంవత్సరం 43 రోజులైనా సంవత్సరం రోజులు పక్కన పెట్టారు. సంవత్సరం రోజులు దేనికి ఉపయోగించారంటే ప్రతిపక్షం మీద, ప్రతిపక్షం ఏ విధంగా సర్వనాశనం చేయాలి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా నాశనం చేస్తే బాగుంటుంది, ఆయన నడిపించే పార్టీని ఏ విధంగా వీక్ చేస్తే బాగుంటుందని ఒక కక్ష ధోరణిలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. దానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్తున్నా. ముందుగా సోషల్ మీడియా కార్యకర్తల మీద టార్గెట్ పెట్టారు. సోషల్ మీడియా కార్యకర్తల్ని ఓ పక్కనే సుప్రీంకోర్టు చెప్తుంది, భావ స్వేచ్ఛ, వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు భారత రాజ్యాంగం ఆర్టికల్ 19 క్లాజ్ 1 క్లియర్గా చెప్తుంది. వారిని అరెస్ట్ చేయొద్దు, ఎక్కడ అరెస్ట్ చేసినా వదిలిపెట్టండి అని సుప్రీంకోర్టు చెప్తుంటే, ఇక కూటమి ప్రభుత్వం అధినేత మోసపూరితమైన హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, మాకు సుప్రీంకోర్టుతో పని లేదు, హైకోర్టుతో మాకు పని లేదు, నా కొడుకు ఏదైతే చెప్పాడో నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అదే మేము అమలు చేస్తాం, ఏదైతే అంబేద్కర్ రాశారో భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగంతో మాకు పని లేదు, మాకు ఎవరైతే మాకు ఈ రోజులో ఎవరైతే మమ్మల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే మమ్మల్ని తిడుతున్నారో వాళ్ళు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేకుండా మాకు చేయాలని మేము కంకణం కట్టుకున్నాం. అందుకే మేము లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం. అందుకే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ఎవరు దొరికితే వాళ్ళని కేసులు పెట్టి జైలు వేయండి అని ఆదేశాలు కూడా ఇచ్చాం. వాళ్ళే కాదు, ఎవరైతే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మంత్రివర్గంలో కొద్ది నోరు విప్పి అన్యాయాన్ని ఖండిస్తున్నారు, అటువంటి నాయకులు కూడా మీరు జైల్లో పెట్టాలని కంకణం కట్టుకుని ముందుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అంటే ఒక లీడ్లో ఉన్న ఎమ్మెల్యేని కానీ, లీడ్లో ఉన్న ఎక్స్ఎమ్మెల్యేని కానీ, కార్పొరేట్ చైర్మన్లు కానీ మాజీ వాళ్ళని భయభ్రాంతులు చేస్తే మిగతా కార్యకర్తలు భయపడి ముందుకు రారని కూటమి ప్రభుత్వం భావిస్తుంది.